అందరికీ నమస్తే. ఇక్కడ ఒక షాప్ కనబడుతుందా? ఇది ఐస్ క్రీమ్ షాపు. అక్కడ 24 నెంబర్ కనబడుతుందా? అంటే 24 గంటలు ఓపెన్లో ఉంటుంది. ఇంకో విషయం ఏమంటే ఈ షాప్లో ఎవరు మనకు అమ్మే వాళ్ళు ఉండరు. మనమే కొనుక్కోవాలా, కావాల్సినవి తీసుకొని మనమే బిల్ వేసుకొని వెళ్ళాలా. ఇలాంటి షాపులు మా ఇంటి పక్కనే ఒక మూడో నాలుగో ఉన్నాయి. రకరకాల ఐస్ క్రీమ్స్ ఈ విధంగా పెట్టేసి ఉంటారనమాట. మనకు కావాల్సిన వాటిని తీసుకొని మనమే బిల్ వేసుకోవాలా. ఐస్ క్రీమ్లే కాదు, ఇలా చాక్లెట్లు, బిస్కెట్లు, కోల్డ్ కాఫీలు చాలా ఉన్నాయి. అప్పుడే చెప్పాను కదా, ఈ షాప్ అనేది 24 గంటలు ఉంటుంది. నేను మా పాపను కూడా ఇక్కడ తీసుకొచ్చాను. మా పాప కూడా చూస్తుంది. కానీ మా పాప ఎక్కువగా ఐస్ క్రీమ్స్ ఏం తినదు. ఎప్పుడో రేర్గా తిన్నా కూడా సగం కంటే ఎక్కువ తిందు. ఇక్కడ కౌంటర్లో మనుషులు లేకపోయినా కూడా అమ్మేవాళ్ళు మనుషుల మీద నమ్మకంతో ఈ విధంగా చాలా చోట్ల ఇలాంటి ఐస్ క్రీమ్ షాపులను అయితే ఓపెన్ చేశారు. ఇవే కాకుండా మా ఇంటి దగ్గర ఇంకో చోట కోడిగుడ్లు, నూడిల్స్ అమ్మే షాప్ కూడా ఒకటి ఉంది. ఆ షాప్లో నూడిల్స్ని వేడి చేసుకొని అక్కడే కూడా తినొచ్చు. అది కూడా ఇలాంటిదే. అక్కడ కూడా కౌంటర్లో ఎవరు మనుషులు ఉండరు. తీసుకున్న వాటికి ముందర ఒక మిషన్ ఉంటుంది. అక్కడే మనం స్కాన్ చేసి బిల్ పే చేసి వెళ్ళాలి. చూపిస్తాను దాన్ని కూడాను. చూడండి, ఈ ఐస్ క్రీమ్ షాప్ అంతా ఎలాగుందో. బాగా నీట్గా కూడా మెయింటైన్ చేస్తున్నారు కదా. తీసుకున్న వాళ్ళు నీట్గా తీసుకొని మళ్ళీ అన్ని క్లోజ్ చేసి మళ్ళీ వెళ్ళిపోతుంటారు. రకరకాల ఐస్ క్రీమ్స్ అయితే ఉంటాయి ఇక్కడ. మీకు డౌట్ రావచ్చు, తీసుకొని వెళ్ళిపోవచ్చు కదా అని. కానీ ఇక్కడ కన్నా పట్టుకున్నారంటే ఫైన్ ఎక్కువగానే ఉంటుంది. దానికంటే ముందు ఎవరు కూడాను ఆ విధంగా చేయరు. ఆ విధంగా నమ్మకం ఉంటేనే ఇలాంటి షాపులను అయితే ఓపెన్ చేస్తారు. ఇంకా ఇక్కడ కొద్దిగా మ్యాన్ పవర్ కూడా కష్టంగా ఉంది. కాబట్టి ఇలాంటి షాపుల్లో మళ్ళీ మనిషిని పెడితే ఇక్కడ వచ్చే బెనిఫిట్కి దానికి సరిపోతుంది. కాబట్టి మనుషులు లేకుండా ఇలాంటి షాపుల్ని రన్ చేస్తున్నారు ఇక్కడ. ఇంకా బాబా బుట్ట తీసుకొని వచ్చింది. తీసుకున్నవి దీంట్లో వేసుకుందాము, తర్వాత బిల్ పే చేద్దామని చూస్తుంది. ఇవి కావాలా అవి కావాలని అడుగుతా ఉంది. ప్రతి ఒక్క వస్తువు కూడాను చాలా పద్ధతిగా అరేంజ్ చేసి పెట్టింటారు అనమాట. అయిపోగానే మళ్ళీ వాటిని తెచ్చి ఫిల్ చేస్తూ ఉంటారు. ఈ చలికాలంలో కూడా ఎవరైనా ఐస్ క్రీమ్స్ తింటారా అని మీరు అనుకోవచ్చు. వీటి సేల్స్ కూడా ఇక్కడ ఎక్కువగానే ఉంటాయి. చలికాలము వచ్చి తీసుకొని వెళ్తూ ఉంటారు. మేము కూడా రాత్రి భోంచేసుకొని అలా బయట వచ్చాము. బయట వచ్చినప్పుడు సరే ఐస్ క్రీమ్ షాప్లోకి వెళ్ళి ఓ రెండు తీసుకుందామని చెప్పి లోపలికి వచ్చాము. ఇంకా షాప్ అంతా తిరుగుతున్నాము ఏవి తీసుకోవాలని. ఇంకా ఐస్ క్రీమ్లే కాకుండా కూల్ డ్రింక్స్ కూడా ఇలా ఫ్రిడ్జ్లో పెట్టారు. వీటిని కూడా తీసుకోవచ్చు. సాయంత్రం అయ్యేసరికి టెంపరేచర్లు నెగిటివ్లోకి వెళ్ళిపోతున్నాయి మళ్ళీ తెల్లవారి వరకు. ఇంకా ఈ షాప్లో మనుషులు అయితే ఏ విధంగా ఉండరో, పక్కనే కాయిన్ వాష్ ఉందనమాట, బట్టలు వాష్ చేసుకునేది. అక్కడ కూడా ఎవరు ఉండరు. అది కూడా 24 గంటలు ఓపెన్లో ఉంటుంది.
ఒక 4 ఐస్ క్రీమ్లు అయితే తీసుకున్నాము. ఈ బుట్టలో వేసుకున్నాము. ఇప్పుడు వీటికి మనమే బిల్లు వేసుకోవాలా. అక్కడ జస్ట్ స్కాన్ చేస్తే వాటి యొక్క బిల్ అనేది అక్కడ స్క్రీన్లో మనకు కనబడిపోతుంది. డైరెక్ట్గా మళ్ళీ కార్డు పెట్టేసిందను మనము డబ్బులు పే చేసేయచ్చు. ఇంకో విషయం ఏమంటే లోపలికి మనం ఎంటర్ అయినప్పటి నుంచి మొత్తం కెమెరాలు మనల్ని చూస్తూనే ఉంటాయి. ముందర టీవీ ఉందా, ఆ టీవీలో స్క్రీన్ కనబడుతుంటాయి చూడండి. ఒకవేళ వాళ్ళకి ఏదైనా డౌట్ వస్తే దాంట్లో వాళ్ళు మళ్ళీ చెక్ చేస్తూ ఉంటారు. ఇలా మనము కొనుక్కున్న వాటిని కూడాను ఆ విధంగా స్కాన్ చేస్తే వాటి యొక్క రేట్ అంతా కూడాను అక్కడ వచ్చేస్తుంది. మనము మళ్ళీ పేమెంట్ దగ్గరికి వెళ్ళి వాటిని పే చేసేయడమే. ఏమంటే ఇక్కడంతా కొరియాలో చూపిస్తుంది, ఇంకో షాప్లో అయితే ఇంగ్లీష్లో కూడా చూపిస్తుంది. ఇంకా ఆ 4 ఐస్ క్రీమ్లు వచ్చిందను 5200 కొరియన్ వన్లు, 300 రూపాయలు. అక్కడ ముందరే కవర్ ఉంది, కావాలా వద్దని అడుగుతుంది. నేను వద్దని చెప్పాను. ఇంకా కార్డు పేమెంట్కి వెళ్ళాను. కార్డు అక్కడ ఇన్సర్ట్ చేయమని చెప్పి అడిగింది. లేకపోతే శాంసంగ్ పే ఆ విధంగా ఉంటుంది, వాటినన్నా వాడమని చెప్తుంది అనమాట. నేను కార్డే ఇన్సర్ట్ చేశాను. ఇక్కడంతా మొత్తము కొరియాలో చూపిస్తుంది. నాకు అప్పుడప్పుడు ఇక్కడ అలవాటు కాబట్టి ఇక్కడ పేమెంట్ చేసేది తెలుసు. పేమెంట్ అయిన తర్వాత రిసిప్ట్ కావాలా వద్దని చెప్పి అక్కడ చూపిస్తుంది. మనకు వద్దనుకుంటే నో అని చెప్పి ప్రెస్ చేయొచ్చు. ఇంకా లోపల ఒక డస్ట్బిన్ కూడా పెట్టారనమాట. ఐస్ క్రీమ్ మీద ఉండే పేపర్ని తీసేసి దాంట్లో పడేసి మనము బయట మళ్ళీ ఐస్ క్రీమ్ తినొచ్చు. ఇలా ఇంటి ముందరే 24 గంటలు ఈ షాప్ ఓపెన్లో ఉన్నా కూడా మేము ఎప్పుడో ఒకసారి రేర్గా వెళ్తుంటాము దీంట్లోకి ఐస్ క్రీమ్లు తీసుకోవడానికి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి.